Jagtial జిల్లా కేంద్రంలో అర్బన్ మండలం జగిత్యాల పట్టణానికి చెందిన 64 మంది లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి ద్వారా మంజూరైన 16,82,200 రూపాయల విలువగల చెక్కులను, 89 మందికి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకం ద్వారా మంజూరైన 89 లక్షల రూపాయల విలువగల చెక్కులను, జగిత్యాల రూరల్ మండలానికి చెందిన 52 మందికి సీఎం సహాయ నిధి ద్వారా మంజూరైన 16 లక్షల 43 మందికి కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా మంజూరైన 43 లక్షల రూపాయల విలువగల చెక్కులను పంపిణీ చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. కార్యక్రమంలో ఆర్డీఓ పులి మధుసూదన్ గౌడ్, ఎంఆర్ఓ రామ్మోహన్, మాజీ మున్సిపల్ చైర్మన్ గిరినాగభూషణం, మాజీ జెడ్పీటీసీలు ఎల్లారెడ్డి, పెండెం రాములు, మాజీ వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్, సీనియర్ నాయకులు కొలుగూరి దామోదరరావు, అబ్దుల్ ఖాదర్, ముజాహిద్, సురేందర్రావు, బాలముకుందం, బాలశంకర్, నక్కల రవీందర్ రెడ్డి, రౌతు గంగాధర్, గడ్డం నారాయణ రెడ్డి, తాజా మాజీ ప్రజా ప్రతినిధులు, మాజీ కౌన్సిలర్లు, పట్టణ నాయకులు, యూత్ నాయకులు, మహిళలు, రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు సంజయ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో విద్య, వైద్యం, ఉపాధికి పెద్దపీట వేయడం జరిగిందని అన్నారు. దేశంలో అభివృద్ధి, సంక్షేమ ప్రభుత్వ పథకాలు దేశానికి ఆదర్శంగా నిలిచాయని ఆయన పేర్కొన్నారు. బీసీ రిజర్వేషన్ల కులగణన, ఏకకాలంలో రుణమాఫీ చేయడం ఒక గొప్ప కార్యక్రమం అని అన్నారు. రాష్ట్రంలోని అత్యధిక ఈజీఎస్, ఎస్సీ సప్లాన్ నిధులు జగిత్యాలకు మంజూరయ్యాయని ఆయన గుర్తు చేశారు.
కానీ అటు చింతకుంట మా వార్డు లోపల చింతకుంట శ్మశానం చాలా అధ్వానంగా ఉండే, అటువంటిది అటు చింతకుంట శ్మశానం మరియు కళ్ళపల్లి చింతకుంట చెరువు 2-3 కోట్ల దరిదాపు 3 వారి ఆధ్వర్యంలో చింతకుంట అటు ఎవరు కూడా పోరాకుంటుండే, అటువంటిది ఇప్పుడు ఆడ ఒక మినీ ట్యాంక్ బండ్ లాగా మార్చి సుందరికంగా వేసి అక్కడ వాకింగ్ కూడా చేసుకునే విధంగా చేసారు. ఇంకా పట్టణం లోపల చాలా మనం ఎక్కడ చూసినా కానీ రోడ్లు, డ్రైన్స్ ఇవన్నీ చేసుకుంటున్నాం.
లక్ష్మి షాదీ ముబారక్ చెక్ల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పర్యవేక్ష అర్బన్ తహసీల్దార్ గారికి వారి సిబ్బందికి, రూరల్ ఇన్ఛార్జ్ తహసీల్దార్ గారికి వారి సిబ్బందికి, వేదిక పైన ఉన్న సీనియర్ నాయకులు, పెద్దలు, మాజీ ఎంపీపీ, జెడ్పీటీసీ అందరికీ సుపరిచితులైన శ్రీ ఎల్లారెడ్డి గారు, జెడ్పీటీసీ గారు, తమ్ముడు మిత్రుడు రాములు గారికి, రైతు నాయకుడు రవీందర్ రెడ్డి గారికి, చాలామంది వేదికపై నాయకులు అందరి పేర్లు చెప్తే కొద్ది సమయం సరిపోదు. బాలముకుందం, సురేంద్రన్న, గంగారికి చాలామంది ఉన్నారు. వేదిక పైన, వేదిక ముందున్న.
మరి గతంలో అభివృద్ధి ఏంది, ఇప్పుడేంది అన్నది, అభివృద్ధి ఏంది అన్నది మీరు అందరు కళ్ళ నిండా చూస్తున్నారు. ఏ వార్డుకు పోయినా కానీ ఇప్పుడు మరి సీసీ రోడ్లు, డ్రైనేజీలు వర్క్ నడుస్తుంది. అది మీ అందరికీ చెప్పే అవసరం లేదు, మీ కళ్ళ ముంగట మీ అందరికీ కనబడుతుంది. మరి దానికోసం గతంలో కానీ అన్ని నియోజకవర్గాల కంటే ఎక్కువ మరి ఇప్పుడు కానీ మరి సీఎం రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తూ 140 కోట్లు తెచ్చినటువంటి ఘనత మన సంజయ్ అన్నకే దక్కుతుంది.
గతంలో మరి డబుల్ బెడ్రూమ్ ఇల్లు మరి పక్క నియోజకవర్గంలో ఎన్ని ఇచ్చారు, మరి ఇక్కడ తన నియోజకవర్గానికి దరిదాపు ఒక 5,000 ఇళ్ళని తీసుకొచ్చినటువంటి ఘనత సంజయ్ అన్నదే. ఇంతవరకు హైదరాబాద్ తర్వాత మన కాన్స్టిట్యున్సీకే 5,000 ఇళ్ళు వచ్చినాయి, ఇప్పటి వరకు ఎక్కడ కూడా రాలేదు. ప్రతి వార్డుకు 70 నుంచి 100, 150 మంది లబ్ధిదారులకు వచ్చింది. మరి అంతటి నిరుపేదలకు ఆశ్రయం కల్పించినటువంటి సంజయ్ అన్నకు ఒకసారి జగిత్యాల ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇంకా మంచి కార్యక్రమం, ఇంతమందికి ముఖ్యమంత్రి సహాయ చెక్కులు ఇన్ని దాదాపు 1 కోటి రూపాయల పైన దాదాపు 1,76,00,000 రూపాయలే కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్, ముఖ్యమంత్రి సహాయ చెక్కులు ఈనాడు పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఈ అవకాశాన్ని ఇచ్చిన మా జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరికీ, మిమ్మల్ని తీసుకొచ్చిన మా నాయకులందరికీ కూడా పేరు పేరున నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మీరు అందరూ కూడా చేసి ఈ అవకాశాన్ని ఇచ్చింది కాబట్టి నేను ఈ పని చేయగలుగుతున్నా. అట్లనే అమ్మాయిల పెళ్ళిళ్ళు చేసి గత ప్రభుత్వ హయాంలో కూడా ఉండే చాలామంది మరి ప్రభుత్వం మారింది వస్తాయో రావో అనుకున్నారు. అయినా కానీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక్క స్కీమ్ కూడా పాతే మార్చకుండా ఈ కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు అందజేస్తున్న సందర్భంలో మళ్ళీ మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు తీసుకోబోతున్న మా తల్లులకు, తండ్రులకు, అక్క చెల్లెలకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మేము ముబారక్ పేష్ కడతాం, చాలా సంతోషం. మరి ఒకప్పటి స్కీములు ఇస్తూ ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో మనందరం కూడా చూసినాం. పెళ్ళైనాక 10 ఏళ్ళ దాకా మరి కొంచెం మనం రేషన్ కార్డు ఇవ్వలేకపోయినాం చాలామందికి. ఇప్పుడు రేషన్ కార్డు ఇవ్వడం కావచ్చు, అదేవిధంగా సన్న బియ్యం ఇవ్వడం కావచ్చు, ఇందిరా బిళ్ళ పథకం కూడా ప్రారంభమైంది. ఉచిత కరెంటు కూడా మన ఇళ్లలో చాలామంది ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు 100కి 90% మందికి కరెంటు ఫ్రీ అయిపోయింది. నిజమేనా కాదా? పోవాజీ ఉచిత కరెంట్ వచ్చిన ఒకసారి చేయలేవాటు బాగా వాళ్ళు. Thank you అందరిగా. మరి ముఖ్యమంత్రి గారు మంచి నిర్ణయాలు తీసుకున్నారు. ఇక రాజకీయ పరంగా ఎన్నో కారణాలు ఉంటాయమ్మా. మరి ఇప్పుడున్న పరిస్థితులలో మన నియోజకవర్గ అభివృద్ధి కావాలనే ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తా ఉన్నాం. దీంట్లో భాగంగా జగిత్యాల మండలంలో మనకు తాటిపల్లి నుంచి జాబితాపూర్ వరకు కావచ్చు, గుట్రాజపల్లికి వెళ్ళి ధరూర్ దానిక ప్రతి ఊర్లే 30 లక్షల నుంచి 60-70 లక్షల దాకా సిమెంట్ రోడ్లు, ఇతర కార్యక్రమాలు కూడా ఈ ఏడాది లోపల వేసుకున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మంజూరై కొన్ని ఊర్లలో రాకపోతే అక్కడ కూడా తప్పకుండా చేస్తాం. అదేవిధంగా తిప్పలపేట కాడ, లక్ష్మీపూర్ల, తక్కలపల్లి, అంతర్గాం ఈ గ్రామాలలో మనం పల్లె దవాఖాన్లు కూడా మనం చేసుకుంటా ఉన్నాం. చాలా సంతోషం అనిపిస్తుంది, ఎందుకంటే ఒక డాక్టర్గా నన్ను మీరు గెలిపించినందుకు. ఈ మొత్తం ఉమ్మడి జిల్లాలో 20 మండలాలు ఉంటే 16 పల్లె దవాఖాన్లు వస్తే అందులో 14 పల్లె దవాఖాన్లు మనకే ఇచ్చారు ముఖ్యమంత్రి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఆ రకంగా గ్రామాలలో విద్య, వైద్యం వాటి గురించి ఆలోచిస్తూ మన స్కూళ్ళలో కూడా విద్య మంచిగా ఉండాలని అంతర్గామకు ఒక సైన్స్ ల్యాబ్, మన కళ్ళపల్లి స్కూల్కు ఇప్పుడు చలిగల్ కూడా 15 లక్షలతోటి ఒక సైన్స్ ల్యాబ్ మంజూరు చేయించాం. అంటే ఇట్లా అన్ని గ్రామాలకు వివిధ రంగాలలో అభివృద్ధి చేస్తూ ఇక జగిత్యాల పట్టణం అనేది జిల్లాకే గుండెకాయ లెక్క. జగిత్యాల పట్టణానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్రంలో 140 మున్సిపాలిటీలు ఉంటే అందులో అత్యధిక నిధులు ఎవరికి ఇచ్చారంటే మన జగిత్యాలకు ఇచ్చారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. చాలామంది అంటారు మరి సంజయ్ కుమార్ ఎందుకు పోయాడు, అటెందుకు మారిండంటే, మారడం అంటే ఇప్పుడే సభ్యత్వాలు తీసుకోలేదు, కానీ ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తున్నాం. 3 రంగుల కండ వేసి నేను కూడా కలిసి పనిచేస్తున్నందుకు ఇవాళ జగిత్యాల ప్రతి గల్లీ గల్లీకి రోడ్లు మూరలు కడుతున్నారు. ప్రతి గల్లీ గల్లీ ఇవాళ మనం ధైర్యంగా అడగలుగుతాం, ఛాలెంజ్లు అవసరం లేదు కానీ ధైర్యంగా చెప్పగలుగుతాం. ఏనాడు కూడా ఇన్ని రోడ్లు, ఇన్ని మోర్లు, ఇన్ని పాఠశాలలకు నిధులు ఇన్ని రాలే. ఇవాళ మహిళా డిగ్రీ కళాశాల ఉంటుంది రైతు బజార్ దగ్గర, 5.5 కోట్లు వచ్చినాయి. మన గ్రామీణ మహిళలకు మహిళా సంఘం దానికోసం ఒక పెద్ద బిల్డింగ్ ఇందిరా మహిళా శక్తి భవనం 5.5 కోట్లతో కడుతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లనే మన యువత నేర్చుకోవడానికి అది కూడా 3 కోట్లతోటి 3 కోట్లు మంజూరైనాయి. జాగా కూడా ధరూర్ క్యాంపులు ఇచ్చినాం. ఇప్పుడు ప్రైవేట్గా గొల్లపల్లి రోడ్లో గౌడ్స్ ఇంట్లో అది ప్రారంభమైంది. పల్లెటూళ్ళలో యువత తన స్కిల్ డెవలప్మెంట్ అంటే వృత్తి పనులు నేర్చుకోవడానికి అది ఏర్పాటు చేయబడ్డది. గౌరవ ముఖ్యమంత్రి గారు నేను వారితో కలిసి పనిచేస్తానన్నందుకు ఇక కొందరేమో ఊకే కొట్లాడుకుంటారు సార్ తోటి, ఆ కోరుట్ల కాడ గెలిచిన వాళ్ళు కొట్లాడుకోండినా, కరీంనగర్లో గెలిచిన వాళ్ళు కొట్లాడుకోండినా, హుజురాబాద్లో కదనా, సిరిసిల్ల కదనా, నేను నా పని కూడా గదే ఉండే. నేను ఆలోచించిన గట్ల కొట్లాడితే వచ్చేది ఏమున్నది, ప్రజల్ని పనిచేస్తానని గెలిపించిన అని చెప్పి కలిసి ఉంటే చలిగల కాడ 200 కోట్లతోటి బ్రహ్మాండమైన స్కూల్కు మంజూరు ఇచ్చారు. టెండర్లు కూడా పూర్తవుతున్నాయి, ప్రారంభమవుతుందని చెప్పి సందర్భంగా చెప్తున్నా. మొన్ననే చలిగల యువత హస్రాబాద్ వాళ్ళు వచ్చి కలిసిరు. పాత బస్సులో గ్రౌండ్ ఉన్నది ఖరాబ్ అయిపోయింది సార్, నడుగులో ఒకటి కట్టింది ఇండోర్ స్టేడియం అని, మంచి గ్రౌండ్ కావాలంటే కాగితాలు తీసుకొని పోతున్నా, 10 ఎకరాలు అక్కడ ఒక మంచి మినీ స్టేడియం ఇస్తా అన్నారు, తప్పకుండా అది మంజూరు చేయిస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. కాకాటి శ్రీహరి గారు, ఇప్పుడున్న మంత్రి గారు, ముఖ్యమంత్రి గారితో మాట్లాడినా, సాబ్ చైర్మన్ శివచరణ్ రెడ్డి గారు కూడా మాటిచ్చారు. సో దూరం కాకుండా రోడ్డు దగ్గర ఇస్తే జగిత్యాల పట్టణం వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది, అదేవిధంగా ఈ గ్రామీణ ప్రాంతాలకు కూడా ఉపయోగపడుతుంది అని చెప్పి అది కూడా నేను సీరియస్గా ప్లాన్ చేస్తున్నా. అంటే అన్ని రంగాల్లో ఇటు విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ఇటు ఉపాధి నిమిత్తం కావచ్చు, కాబట్టి ముందు ఇంకా జరుగుతాయి. యూరియా గురించి కూడా ఎక్కువ ఆరాటపడద్దు, నిన్న వచ్చినాయి పంపిస్తూ ఉన్నారు. యూరియా మన దేశంలో ఎక్కువ ఉత్పత్తి కాదు, బయటకెళ్ళి రావాలి. బయట దేశం వాళ్ళు ఎన్ని ఆంక్షలు పెడుతారు మీరు అన్ని చూస్తున్నారు. ఒట్టిగా బట్టగాల్సి మీద వారేసి కాదు, అమెరికా వాళ్ళతో కొట్లాడనే, రష్యా వేరే దేశాలు కొట్లాడుకుంటున్నాయి, ఇంకా మనమే శాంతియుతంగా ఉన్నాం. కాబట్టి యూరియా కొద్దిగా పొదుపుగా వాడుకుంటే రాగానే కొందరు తీసుకుపోయి ఇళ్ళలో పెట్టుకుంటారు, అట్లా కూడా మళ్ళీ దొరుకుతుంది, అందరికీ దొరుకుతుంది. కాబట్టి ఆ విషయంలో కొంచెం సంయమనం పాటించాలని చెప్పి కూడా మీ అందరికి తెలియజేస్తూ, మరి ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు అంటే ఏదో దవాఖానాలు బీమారు అయితే ఆ చెక్కులు తెచ్చిస్తున్నాం. ఇవాళ మేము ధైర్యంగా చెప్పాల్సిన చాలా నియోజకవర్గాల కంటే ఎక్కువ తీసుకొచ్చినాం, చాలా నియోజకవర్గాలు. అలా ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి అక్కడ ఓఎస్డి గారు ఉన్నారు, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు నాకు బాగా సహాయం చేసేది, ఇప్పుడు శ్రీనివాస్ గారు అని కూడా ఉన్నారు, బాగా సహాయం చేస్తున్నారు. అక్కడ ఇక్కడ మన ఆఫీస్ సిబ్బంది అందరు కూడా పేరు పేరున మీ అందరి పక్షాన, ఎందుకంటే ఇది మీకోసం, ఇది ఒక సేవలాగా చేస్తున్నా అందరికీ మీ అందరి పక్షాన కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
సాల్వా కౌసర్, నస్రత్ బేగం ఇక్కడ డయాస్ దగ్గర రండి. అట్లాగే CMRF కూడా ఉంటుంది చలిగల్, వాళ్ళు కూడా రండి, ఇక్కడ రండి అమ్మ. చలిగల్ ఇక్కడ రండి, ఇక్కడ రండి.
సారీ, కొద్దిగా వెనక జరుగు, కొద్దిగా వెనక జరుగు.
CMRF సంబంధించిన చెక్కు కింద ఉన్న డ్రాఫ్ట్ లెటర్ ఏదైతే ఉందో మీ డబ్బులు అకౌంట్లో జమ అయ్యేదాకా ఆ లెటర్ మీ దగ్గర ఉండవలసి ఉంటుంది.
ధర్మారం 2 చెక్కులు వేల్పుల సుజాత, పర్మల్ల గంగవ్వ. హనుమాజీపేట CMRF. Tarla Satyavva.
Okay sir.
Ellendula Latha. పోండి, అక్కడ పోండి మీరు. నెంబర్ 10 గుమ్ముల లావ CMRF.
Suresh
వాసం దివ్య.
రాజేందర్ గారు.
15 వాసం దివ్య.
వాసం దివ్య.